హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్.
మెగాస్టార్ చిరంజీవి తన అద్భుతమైన కెరీర్లో ఎన్నో విజయాలు అందుకున్నారు. అయితే కొన్ని సినిమాలు ఆయన కెరీర్కు మచ్చగా మిగిలాయి. చేయకుండా ఉండాల్సింది అని అభిమానులు భావించిన అలాంటి ఏడు చిత్రాలను అవి బాక్సాఫీస్ వద్ద ఎందుకు విఫలమయ్యాయో ఈ కథనంలో తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్లో ఎన్నో అద్భుతమైన చిత్రాల్లో నటించారు. నటనతో డ్యాన్సులతో మెప్పించారు. తనకి తప్ప ఇంకెవరికీ సాధ్యం కాదు అన్నట్లు కొన్ని చిత్రాల్లో చిరంజీవి పర్ఫార్మెన్స్ అందించారు. అదేవిధంగా చిరంజీవి కెరీర్కి మచ్చ తెచ్చిన చిత్రాలు కూడా ఉన్నాయి. కొన్ని చిత్రాలని చిరంజీవి చేయకుండా ఉండాల్సింది అని ఫ్యాన్స్ భావించే మూవీస్ ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. జగదేక వీరుడు అతిలోక సుందరి విడుదలైన నాలుగేళ్ల తర్వాత మెగాస్టార్ చిరంజీవి శ్రీదేవి కాంబినేషన్లో వచ్చిన మరో చిత్రం SP Parashuram. Chiranjeevi శ్రీదేవి కాంబినేషన్ అనగానే భారీ అంచనాలు ఏర్పడ్డాయి. జగదేక వీరుడు అతిలోక సుందరి మ్యాజిక్ రిపీట్ అవుతుందని ఫ్యాన్స్ భావించారు. కాని ఫ్యాన్స్ ఆశలపై ఈ చిత్రం నీళ్లు చల్లింది. రవిరాజా పినిశెట్టి దర్శకత్వంలో అల్లు అరవింద్ నిర్మాతగా తెరకెక్కిన SP Parashuram దారుణమైన డిజాస్టర్గా నిలిచింది. ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద మంచి హిట్. ఈవీవి సత్యనారాయణ ఈ చిత్రానికి దర్శకుడు. ఈ మూవీ హిట్టయినప్పటికీ చిరంజీవి బూతు సినిమాలో నటించారు అనే చెడ్డపేరు వచ్చింది. కోటి సంగీతం అందించిన ఈ చిత్ర పాటలు అప్పట్లో సంచలనం సృష్టించాయి. కాని చిరంజీవి, హీరోయిన్లు రమ్యకృష్ణ రంభ, అత్త పాత్రలో నటించిన లక్ష్మి మధ్య వచ్చే సన్నివేశాలు డబుల్ మీనింగ్తో అసభ్యంగా ఉంటాయి. ఈ మూవీ అనేక వివాదాలకు కారణమైంది. చిరంజీవికి గ్యాంగ్ లీడర్ లాంటి ఇండస్ట్రీ హిట్ ఇచ్చిన దర్శకుడు విజయ బాపినీడు. అలాంటి డైరెక్టర్ దర్శకత్వంలో చిరంజీవి నటించిన మరో మూవీ బిగ్ బాస్. ఈ చిత్రం కూడా భారీ అంచనాలతో విడుదలై అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ మూవీలో రోజామాధవి హీరోయిన్లుగా నటించారు. చిరంజీవి కెరీర్లో మరచిపోదగ్గ చిత్రాల్లో బిగ్ బాస్ ఒకటి. చిరంజీవికి గుణశేఖర్ కాంబినేషన్లో వచ్చిన చూడాలని ఉంది చిత్రం ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. ఆ తరువాత వీరిద్దరి కాంబినేషన్లో వచ్చే మూవీపై తప్పనిసరిగా భారీ అంచనాలు ఉంటాయి. అలా భారీ అంచనాలతో విడుదలై డిజాస్టర్గా నిలిచింది మృగరాజు మూవీ. అప్పట్లోనే ఈ చిత్రాన్ని పదిహేను కోట్ల భారీ బడ్జెట్లో నిర్మించారు. ఈ మూవీలో ఒక్క సెట్ కోసం డెబ్బై ఐదు లక్షలు, ఆమ్స్టర్డామ్ని రీక్రియేట్ చేయడం కోసం ముప్పై లక్షలు ఖర్చు చేయడం పెద్ద సంచలనం. కాని ఈ మూవీ దారుణమైన డిజాస్టర్గా నిలిచింది. ఈ మూవీలో సిమ్రన్ సంఘవి హీరోయిన్లుగా నటించారు. శంకర్ దాదా ఎంబీబీఎస్ చిత్రానికి సీక్వెల్గా Shankar Dada Zindabad తెరకెక్కించారు. ప్రభుదేవా దర్శకుడు. ఈ మూవీ ఉండే సందేశాత్మక అంశాలు ప్రేక్షకులకు ఏమాత్రం ఎక్కలేదు. బోరింగ్ సన్నివేశాలతో ఈ మూవీ ఫ్లాప్ అయింది.
స్టార్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన ఆచార్య మూవీ ఫ్యాన్స్కి బిగ్గెస్ట్ డిసప్పాయింట్మెంట్. ఈ మూవీలో Chiranjeevi, రామ్ చరణ్ కలిసి నటించారు. ఈ మూవీ కథ కథనం ఏమాత్రం వర్కౌట్ కాలేదు. బాక్సాఫీస్ వద్ద ఈ మూవీ బయ్యర్లకు నష్టాలు మిగిల్చింది. మెహర్ రమేష్ దర్శకత్వంలో తమిళ హిట్ మూవీ వేదాళంకి రీమేక్గా Bholaa Shankar తెరకెక్కింది. ఈ మూవీ రిలీజైనప్పుడు జరిగిన ట్రోలింగ్ అంతా ఇంతా కాదు. ఈ మూవీలో Chiranjeevi నటించిన ఫన్ రొమాంటిక్ సీన్స్ దారుణంగా ఉంటాయి. ఫలితంగా ఈ చిత్రం చిరు కెరీర్లో బిగ్గెస్ట్ డిజాస్టర్స్లో ఒకటిగా నిలిచింది. Chiranjeevi వంటి అగ్రతారలు సైతం కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలు తీసుకోవచ్చు. SP Parashuram, బిగ్ బాస్, మృగరాజు వంటి చిత్రాలు మెగాస్టార్ కెరీర్లోని కొన్ని ప్రతికూల క్షణాలను గుర్తుచేస్తాయి. ఇది సినిమా రంగంలో విజయంతో పాటు అపజయాలు కూడా భాగమే అని నిరూపిస్తుంది.